నమస్కారం, మీర్జా టెలివిజన్ కి స్వాగతం.
ఈరోజు తిరంగ ర్యాలీ కోసం ఆశేష జనవాణి మా కళ్యాణదుర్గ ప్రాంతం నుంచి రావడం జరిగింది. దేశభక్తి చాటుకోవడానికి కూడా నలుమూల నుంచి కూడా కళ్యాణదుర్గ పట్టణానికి రావడం జరిగింది. ఇది చాలా సంతోషం. దేశభక్తి ఇందు ఎప్పుడైతే మనం సైనికులు ఇవ్వగలుగుతామో, మన దేశాని కోసం సైనికులు పాటుపడుతున్నారు, వాళ్ళకి బలాన్ని, వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే, సాహసాన్ని ఇచ్చే ఈ తిరంగ యాత్రకు మనందరూ కూడా సంఘీభావం తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మన భారత సైనికులు ఎక్కడైతే మన బార్డర్లో ఉన్నారో పాకిస్తాన్ని గడగడలాడించారు. పాకిస్తాన్కి ఏదైతే అతి ముఖ్యమైన స్థావరాలపైన దాడి చేసి వాళ్ళకి చెమటలు పట్టించి ఆ పాకిస్తాన్కి సంబంధించిన నాయకులు ప్రపంచ దేశాల దగ్గరికి వెళ్ళి వేడుకునే పరిస్థితిలో మన భారత సైనికులు కృషి చేశారంటే అంతా కూడా మన నాయకుడు నరేంద్ర మోడీ గారి గొప్పతనం. అందులో భాగంగా మనం మన కుటుంబంలో ఎన్డీలో ఉండడం మన చంద్రబాబు నాయుడు గారి కృషి వలన కూడా మనమందరం కూడా ఈరోజు మన దేశానికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా మన దేశం మన దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి మేము కూడా ఎప్పుడు సైతం ప్రాణాలు తీసేయడానికి కూడా ఇతర దేశాలని మన దేశం పైన ఎవరైనా దాడి చేస్తే మేము ప్రాణాలు తీయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఇతర దేశం మా దేశాలకు కూడా ఇతర దేశాలకు కూడా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా ఈ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.